హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నెంబర్ 12. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
అందరూ బయటికి రాగానే సీత కోసం డోరు తెరిచి పట్టుకున్నాడు భరత్. సీత మహా కారెక్కగానే డోరు మూసేసి వెనక్కి జరిగాడు. ఎందుకో రామ్ని వదిలి వెళ్తుంటే సీతకి దుఃఖం ఆగటం లేదు. కానీ అందరున్నారని మౌనంగా రామ్ వైపు చూస్తూ కూర్చుంది. సీత ముఖంలో ఉన్న కలవరం చూడలేక సీత నుండి చూపు మార్చి డ్రైవర్ని చూసి స్టార్ట్ చెయ్యి అని చెప్పాడు రామ్. అందరికీ చెయ్యూపి సీత పుట్టింటికి ప్రయాణం మొదలుపెట్టింది. సీత వెళ్లే కార్ గేటు దాటి రోడ్డెక్కగానే రామ్ భరత్ వైపు చూసి వెళ్దామని సైగ చేశాడు. అమ్మా, నాకు చిన్న పనుంది, అన్నయ్యతో కలిసి బయటికి వెళ్ళొస్తాను అని చెప్పాడు భరత్. రామ్ కూడా వెళ్తున్నాడు కనుక సరే అంటూ అందరూ లోపలికి వెళ్లారు. రామ్, భరత్ బయటికి వెళ్లారు. కారులో కాకుండా బైక్ మీద బయలుదేరారు ఇద్దరు. 20 నిమిషాల ప్రయాణం తర్వాత నిర్మానుష్య ప్రదేశంలో పాత బంగ్లాలోకి వెళ్లారు ఇద్దరు. మెట్లెక్కి పైకి వెళ్ళి డోర్ తీసుకుని లోపలికి వెళ్తారు. సడన్గా డోర్ తెరుచుకోవటంతో లోపల ఉన్న ముగ్గురు ఉలిక్కిపడి కళ్ళు నలుపుకుంటూ డోర్ వైపు చూస్తారు. అక్కడ ఉన్నది మేనక, మనీష్, రవీంద్ర. మేనక చెంప మీద చేతివేళ్ల వాతలు తేలి ఉంటాయి. మనీష్కి రవీంద్రకి చాలా ఎక్కువ దెబ్బలు తగిలి రక్తం వస్తూ ఉంటుంది. రామ్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్, మళ్ళీ మీ ఫ్యామిలీ జోలికి రాము అంటుంది మేనక. జస్ట్ షటప్ మేనక, ఎంత నమ్మాను నిన్ను, ఫ్రెండ్ కంటే ఎక్కువగా ఫ్యామిలీలో ఒక మెంబర్లాగా చూశాను కదా, అలాంటిది ఎలా చేయగలిగావు ఇలాంటి నీచమైన ఆలోచన? అది కూడా నా గురించి పూర్తిగా తెలిసి. సీతతో నువ్వు మాట్లాడడం విన్న రోజునే నీ చెంప పగలగొట్టి ఉంటే ఇంత సాహసం చేసేదానివి కాదు అంటూ చాచి ఒకటి కొడతాడు రామ్. రామ్ ప్లీజ్ నేను చెప్పేది విను, నేను కావాలని చేయలేదు గజ అని ఏదో చెప్పబోతూ ఉండగా ఇంకో మాట మాట్లాడితే చంపుతాను మేనక అని అరిచి, తను ఎవరు మేనక నీకు చెప్పటానికి, నువ్వు చేయటానికి? ఆవిడతో నీ పరిచయం ఎన్ని రోజులది? కానీ నేను నీకు ఎన్ని రోజులుగా తెలుసు? నా గురించి పూర్తిగా తెలిసి కూడా సీతని అన్నేసి మాటలన్నావు. నా చెల్లి లైఫ్ నాశనం చేయాలి అని చూశావు. వాటికి అడ్డుగా ఉన్నాడని నా తమ్ముణ్ణి చంపాలని కూడా అనుకున్నావు. ఎలా ఆలోచించగలిగావు ఇలా? అసలు ఆ సాహసం ఎలా చేయగలను అనుకున్నావు? చేశాక నేను నిన్ను ఎలా బ్రతకనిస్తాను అనుకున్నావు అన్నాడు రామ్ అంతే సీరియస్గా. సారీ రామ్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్ అంటూ బ్రతిమాలింది మేనక. నిన్న నువ్వు వేసిన ప్లాన్ సక్సెస్ అయ్యుండి నేనొచ్చి నా చెల్లిని వదిలిపెట్టమని అడిగితే వదిలేదానివా మేనక అని రామ్ చురక తగిలించి భరత్ అని పిలిచాడు రామ్. భరత్ మనీష్ కాలర్ పట్టుకుని పైకి లేపి, ఒరేయ్ వెధవా, నువ్వు ట్రాప్ చేయాలి అనుకున్నది ఎవరినో తెలుసా? మా చెల్లి.
అంత ఈజీగా నిన్ను నమ్ముతుందని ఎలా అనుకున్నావురా? నువ్వు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నప్పుడే తను మాకు చెప్పింది, ఫ్యామిలీ హ్యాపీనెస్ని ఏ రకంగానూ దూరం చెయ్యదు తను. అలాంటిది అంత రాత్రి వేళ ఇక్కడికి వస్తుందంటే ఎలా నమ్మావురా అంటూ నాలుగు తగిలించి పక్కనే ఉన్న రవీంద్రని కాలితో తన్ని, నిన్ను ఊరిలోనే చంపాలి అనుకున్నాను కానీ వదిన ఆపడం వల్ల ఆ రోజు బ్రతికిపోయావు. ఇప్పుడు మళ్ళీ నా చెల్లి జోలికొచ్చావు. ఇక నిన్ను అస్సలు వదలను అని తల గోడకి వేసి కొట్టి, అన్నయ్య వీళ్ళని నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, కానీ వీడిని మాత్రం ఇక్కడే ఉంచు అంటూ రవీంద్రని ఇష్టం వచ్చినట్లు కొడుతున్నాడు భరత్. 18 సంవత్సరాలు వదినని ఎంత బాధ పెట్టాడో అంతకంతా వడ్డీతో లెక్క చెల్లిద్దామన్నాడు భరత్ ఆవేశంగా. మీకు అంత రిస్క్ అవసరం లేదు భరత్ అని ఒక గొంతు వెనక నుండి వినపడగానే ఇద్దరు వెనక్కి తిరిగి చూశారు. అభి అన్నయ్య అంటూ వెళ్ళి హక్ చేసుకున్నాడు భరత్. ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడిగాడు అభి. తగ్గిపోయాయి అన్నయ్య అన్నాడు భరత్. రామ్ కూడా అభిని హక్ చేసుకుని thanks రా, అడగగానే హెల్ప్ చేసినందుకు అన్నాడు. మనలో మనకి thanks ఏంటిరా, అయినా ఇందులో నేను చేసింది ఏమీ లేదు. మీరిచ్చిన ఇన్ఫర్మేషన్తో ఇక్కడికి వచ్చాను. రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ఇక్కడే లాక్ చేసి వెళ్ళాను. ఇందులో ఎక్కువ కష్టం మీదేరా, ఆడపిల్ల జీవితం కాపాడిన తృప్తి మాత్రం నాది అన్నాడు అభి. రామ్ అభి చెయ్యి పట్టుకుని, నిజంగా నీలాంటి ఫ్రెండ్ ఉంటే ఆ ధైర్యం వేరురా అన్నాడు. అది సరే కానీ పెళ్లిలో నుండి సీతని తెచ్చేసావంట, ఆ పెళ్లి కొడుకు ఎవడో అన్నాడు అభి రామ్ పొట్టలో పంచిస్తూ. రామ్ నవ్వి, ఇదిగో వీడే ఆ పెళ్లి కొడుకు. అప్పుడు నేను సీతని పెళ్లి చేసుకొని వీడిని మర్చిపోయి వచ్చాను. ఈరోజు మనం చేద్దాం అన్నాడు రామ్. అభి కూడా నవ్వుతూ ఉండగా, రామ్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయ్ అనే మేనక మాటలు వినిపించి అభి సీరియస్గా అటు చూశాడు. అంతే, మాట మింగేసింది మేనక. అన్నయ్య వీడిని వదలకు అన్నాడు భరత్. వీడిని ఏం చేయాలో నాకు తెలుసు భరత్, నువ్విచ్చిన ప్రూఫ్ ఉంది కదా, అది చాలు. వీడి నామరూపాలు లేకుండా చేస్తాను. పారిజాతంని చంపటం మాత్రమే కాదు, డ్రగ్స్ కేసు కూడా ఉంది వీడి మీద. మీరు వీడిని చూడటం ఇదే ఆఖరుసారి బహుశా అన్నాడు అభి. రవీంద్రని రామ్ కనీసం ముట్టుకోడు. రామ్కి తెలుసు రవీంద్రని కొట్టడం స్టార్ట్ చేస్తే చచ్చే వరకు కొడతాడు అని. అందుకే చాలా కష్టంగా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అది గమనించిన అభి రామ్ భుజం మీద చేయి వేసి, నువ్వు చెప్పకపోయినా అర్థం చేసుకోగలనురా, వాడిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అన్నాడు. అభి అంత దృఢంగా చెప్పడంతో రామ్ వాళ్ళని అభికి వదిలిపెట్టి బయటికి వస్తాడు. ఇక వీళ్ళ గురించి మీరు మర్చిపోండి అని భరత్కి రామ్కి చెప్పి, మీరు వెళ్ళండి, నేను మా టీంని పిలుస్తాను అని చెప్పాడు అభి. రామ్ భరత్ ఇంటికి వెళ్తుంటే మధ్యలో భరత్ బైక్ ఆపి, అన్నయ్య వాళ్ళని చంపకుండా ఎందుకు వదిలేశావు అన్నాడు భరత్. సీతకి మాటిచ్చాను భరత్, తన వాళ్ళని నేనేం చెయ్యను అని. వీడు కూడా తనకి ఏదో రకంగా చుట్టమే కదా, వీడిని చంపి మాట తప్పలేను. నేను చేసే ఈ పాపకర్మలో సీతకి సగం పాలు పంచలేను అన్నాడు రామ్.
తన అన్నయ్యకి వదిన మీద ఉన్న అపారమైన ప్రేమకి భరత్ సంతోషించి, ఎక్కడి నుండి వస్తుందన్నయ్య నీకు ఈ ఓపిక, ఇంత కూల్గా ఎలా ఉండగలవు అని అడిగాడు భరత్. రామ్ నవ్వి ఊరుకున్నాడు. రామ్ భరత్ ఇంటికి చేరుకొని ఫ్రెష్ అయ్యి రిలాక్స్ అయ్యారు. ఆ తర్వాత కట్ చేస్తే ఊర్లోకి కార్ వెళ్ళగానే సీతలో భయం మొదలైంది. తన గత జీవిత జ్ఞాపకాలు గుర్తొచ్చి మనసులో తెలియని అలజడి చేరింది. ఇంటి ముందుకు వెళ్ళగానే రామ్ తనని అక్కడి నుండి చెయ్యి పట్టుకుని తీసుకుని వెళ్ళటం గుర్తొచ్చి ముఖంలో నవ్వు చేరింది. వదినా, ఈ ఊరు భలే ఉంది అని చెప్పింది మహా. సీత నవ్వి ఇల్లొచ్చేసింది అని చెప్పటంతో డోర్ తీయబోయే అంతలో అదే తెరుచుకోవటంతో బయటికి చూసింది. సీత కోసం డోర్ తీసిన ఈశ్వర్ కనిపించాడు. మహా ఈశ్వర్ని చూస్తూ దిగింది కార్ నుండి. ఈశ్వర్ మాత్రం సీత కోసం చూస్తున్నాడు. సీత దిగగానే అక్క ఎలా ఉన్నావు అని పలకరించాడు. నేను బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు అని అడిగి, అమ్మో నేను వీడితో మాట్లాడడం పిన్ని చూస్తే ఇంటికి వెళ్ళి మరీ గొడవ పెట్టుకుంటుంది అనే ఆలోచన వచ్చి గుమ్మం వైపు చూసింది. గజలక్ష్మి అక్కడే ఉంది. అంతే, సీత గుండె జల్లుమంది. హ్యాపీ బర్త్డే అక్క అన్నాడు ఈశ్వర్. సీత నవ్వి సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళటానికి అటు తిరగగానే ఎదురుగా ఉన్నారు పద్మగారు. సీత ఆవిడని హక్ చేసుకుని అత్తా ఎలా ఉన్నావు అని అడిగింది. ఆవిడ సీత తలనిమిరి చాలా సంతోషంగా ఉన్నాను బంగారం, రామ్ ఎలా ఉన్నాడు, నిన్ను ఎలా చూసుకుంటున్నాడు అని అడిగింది. సీత సిగ్గుపడి ఆవిడ మెడలో తల దాచుకుంది. సీత సిగ్గుపడటం చూసి నవ్వుకొని సరే ఇంట్లోకి పద అన్నారు ఆవిడ. అత్తా, పిన్ని ఇక్కడే ఉంది, అనవసరంగా మీరు మాటలు పడొద్దు అని చెప్పింది సీత ఆవిడికి మాత్రమే వినపడేలాగా. సీత మనసులో ఎంత భయాన్ని నాటిందో చూస్తుంటే ఇన్ని రోజులు విశ్వం ఎందుకు గజలక్ష్మి మీద జాలి పడొద్దు అని చెప్పేవాడో అర్థమైంది. సీత భుజం చుట్టూ చేయి వేసి ఇంటి ఎదురుగా తీసుకెళ్లి గజలక్ష్మి వైపు చూడగానే ఆవిడ హారతి పళ్ళెం పట్టుకొచ్చి పద్మగారికి ఇచ్చారు. సీత ఆశ్చర్యంగా చూస్తూ ఉండగానే పద్మగారు హారతిచ్చి మహాకి కూడా బొట్టు పెట్టి పళ్ళెం గజలక్ష్మికి ఇవ్వబోతూ ఉండగా అనిత అందుకొని బయటికి వెళ్ళింది. భరత్ కూడా వచ్చాడేమో అని ఆశగా చూసింది అనిత. కానీ నిరాశ మిగిలి ఎరుపు నీళ్లు బయట పడేసి వచ్చేసరికి సీత ఇంట్లోకి వెళ్ళింది. వదినా, ఈ ఇల్లు ఇంత పెద్దగా ఉందేంటి అని చుట్టూ తిరుగుతూ అడిగింది మహా. పద్మ మహాని దగ్గరికి తీసుకుని ముద్దు చేస్తూ నీ రూమ్ అంటూ ఒక రూమ్ చూపించింది. మహా లగేజ్ అంతా రూమ్లోకి తీసుకెళ్లారు పనివాళ్ళు. సీతమ్మ, నీ రూమ్ ఇది అన్నారు విశ్వంగారు. సీత లోపలికి వెళ్ళేసరికి అందులో మొత్తం నీటిగా అమర్చిన ఫర్నిచర్, ఏసీ, పాతకాలం నాటి పందిరి మంచం, మెత్తటి పానుపు, ఇలా సకల సౌకర్యాలు ఉన్నాయి అందులో. సీతకి తన్నిల్లు చాలా కొత్తగా తోచింది.
ఇవన్నీ ఏంటి నాన్న అని అడిగింది. అల్లుడు నువ్వు వచ్చినప్పుడు ఇబ్బంది పడకూడదు కదా తల్లి అంటూ నవ్వి బయటికి వెళ్లారు ఆయన. సీత లగేజ్ కూడా రూమ్లోకి వచ్చింది. ఇంతలో రామ్ గుర్తొచ్చి రామ్ ఇచ్చిన మొబైల్ తీసి అందులో ఉన్న రామ్ నెంబర్కి ఫోన్ చేసింది. రామ్ మొబైల్ రింగ్ అవటంతో కళ్ళు తెరవకుండానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల నుండి ఏ మాట వినపడకపోవటంతో మళ్ళీ హలో అన్నాడు. మళ్ళీ మౌనం. ఒకసారి కళ్ళు తెరిచి నెంబర్ చూడగానే పెదాల మీద నవ్వు చేరిపోయి సీత అన్నాడు. ఇంటికి చేరుకున్నాం అని చెప్పింది సీత. తినేసి రెస్ట్ తీసుకో, మళ్ళీ నేను వచ్చాక నిద్రొస్తుంది పడుకుంటాను అన్నావనుకో కష్టం అన్నాడు రామ్ హస్కీగా. రామ్ మాటకి బుగ్గలు ఎరుపెక్కి ఆపై మాట్లాడలేక ఉండిపోయింది. సీత అన్నాడు రామ్. చెప్పండి అనింది. నిన్ను చాలా మిస్ అవుతున్నాను అన్నాడు రామ్. అందుకే మా నాన్నతో పంపించనని చెప్పమన్నాను, మీరే చెప్పలేదు అనింది సీత. మొదటిసారి గలగల మాట్లాడుతున్న సీత మాటలు వింటూ నవ్వుకుని, అలసిపోయి ఉంటావు, హ్యాపీగా తినేసి పడుకో, సాయంత్రం నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పాడు రామ్. మీరు ఇక్కడికి వస్తున్నారా అని అడిగింది సీత. లేదు అన్నాడు రామ్. మరి సర్ప్రైజ్ ఏంటి అని అడిగింది. సాయంత్రం చూస్తావు కదా, ఉంటాను, లవ్ you Sita అన్నాడు రామ్. సరే అని చెప్పి కాల్ కట్ చేసి బెడ్ మీద కూర్చుంది సీత. రామ్ మాటలు తలుచుకొని తనలో తానే నవ్వుతూ కూర్చుంది. అటు రామ్ కూడా కొన్ని గంటలకి ఇలా ఉంటే 2 రోజులు ఎలా ఉండాలి బంగారం, చాలా అలవాటైపోయాను నీకు, సైలెంట్గా ఉన్నా నాతో ఎక్కువ మాట్లాడకపోయినా నా కళ్ళ ముందు నవ్వుతూ తిరిగితే అదో ఆనందం నాకు అనుకుంటూ సీత ఊహల్లో ఉండిపోయాడు. అటు సీత కూడా రామ్కి భిన్నంగా ఏమీ లేదు. రామ్తో రోజులు గడవటం అలవాటు పడిన సీతకి ఇప్పుడు రామ్ దూరంగా ఉన్న కొన్ని గంటలే యుగాలుగా గడిచాయి. ఇక 2 రోజులు రామ్ని చూడకుండా ఉండాలి అంటే బెంగగా ఉంది సీతకి. రామ్ గురించి ఆలోచిస్తూనే ఫ్రెష్ అయ్యి చీర మార్చుకుని బయటకు వచ్చింది సీత. తన కోసమే పైకి వస్తున్న పద్మగారు సీతని చూసి, వస్తున్నావా సీత, రా, ఎప్పుడు తిన్నారో ఏంటో, ఏమైనా తినేసి కాసేపు రెస్ట్ తీసుకోండి అని చెప్పారు. మహాని పిలుచుకొస్తాను అని చెప్పింది సీత. అవసరం లేదు వదినా, నేను వచ్చేసా అని నవ్వుతూ అక్కడికి వచ్చింది మహా. పద్మగారిని చూసి హక్ చేసుకుని బుగ్గ మీద ముద్దు పెట్టి, పెద్దమ్మ నువ్వు వంట చాలా బాగా చేస్తావని అన్నయ్య ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, నాకోసం ఏం చేశావు అని అడుగుతుంది మహా. పద్మగారు మహా ప్రేమకి మనసులోనే పొంగిపోయి, చాలా చేశాను బంగారం, పద నేనే తినిపిస్తాను అంటూ ఇద్దరిని తీసుకుని కిందికి వెళ్లారు. సీత కింద కూర్చోబోతూ ఉండగా సీతని ఆపారు పద్మగారు. ఏమైందత్తా అని కంగారుగా అడిగింది సీత. ఇంతలో అనిత వచ్చి సీత కోసం కుర్చీ వెనక్కి జరిపి, ఇక్కడ కూర్చో అక్క అని మాట ఆపేసింది. తనని ఎప్పుడూ పేరు పెట్టు ఏయ్ ఓయ్ అని పిలిచే చెల్లి మొదటిసారిగా అక్క అని పిలవటంతో కళ్ళల్లో నీళ్లు చేరాయి సీతకి. అనిత భుజం మీద చెయ్యి వేసి ప్రేమగా చూసి, ఎలా ఉన్నావు అనిత, బాగా చదువుతున్నావా అని అడిగింది.
పెళ్లికి ముందు కూడా సీత కళ్ళల్లో అనిత మీద అదే భావం ఉండేది. కానీ అప్పుడు అర్థం చేసుకునే మనసు, బుద్ధి అనితకి లేదు కాబోలు. అర్థం చేసుకోలేక తల్లికి వంతపాడి ప్రేమించే వాళ్ళని పక్కకి నెట్టి తలపోగరుగా ప్రవర్తించింది. అవన్నీ గుర్తుకు రాగానే సీత వంక చూడలేక తలదించుకుని బాగున్నానక్క అంటూ బాధ, కోపం, ఏడుపు అన్నింటినీ పంటి బిగువన అణుచుకొని అక్కడి నుండి లోపలికి వెళ్ళింది. అనిత పరిస్థితి అర్థమైన పద్మగారు కాస్త బాధపడినా సీతకిక్కడ జరిగినవి క్లుప్తంగా తర్వాత చెప్పాలి అనుకుని అప్పటికి మాట మార్చేసి సీతకి మహాకి ప్రేమగా తినిపించారు. మహా చెప్పే విరామం లేని కబుర్లు వినటం అలవాటున్న సీత మహా మాటలు విని తినేసి బయటికి వెళ్ళింది. పద్మగారు మాత్రం మహాకి తినిపిస్తూ మహా మాటల్లో మాటలు కలిపేసి ప్రపంచాన్ని మర్చిపోయారు. వీళ్ళని గమనించిన ఈశ్వర్, బాబోయ్, అందుకేనా భరత్ ఈ అమ్మాయికి ఫోన్ చేయటానికి అంత భయపడతాడు? అసలు ఇలా ఎలా మాట్లాడగలుగుతుంది? నోరు నొప్పి పుట్టదా? పాపం ఎవడు చేసుకుంటాడో కానీ అయిపోయాడు పో అనుకుని విశ్వం గారు చెప్పిన పనులు చేస్తూ వీళ్ళని చూస్తూ ఉన్నాడు. ఆ నోరుకు జీవితాంతం బలయ్యే మనిషి తానే అని తెలుసుకోలేక. మహాకి కడుపు నిండా పెట్టి తన మాటలతో ఆవిడ కడుపు నిండిపోయాక మహాని రెస్ట్ తీసుకోమని పైకి పంపించి నవ్వుతూ విశ్వం గారి దగ్గరికి వెళ్ళారు. నవ్వుతూ వస్తున్న అక్కని చూసి, ఏంటక్కా నీలో నువ్వే నవ్వుతున్నావు అని అడిగారు ఆయన. పక్కనే ఉన్న శ్రీనివాస్ గారిని కూడా చూసి, మహా మాటలకి నవ్వుతున్నాను, గలగల ఎలా మాట్లాడుతుందో తెలుసా, భలే చెలాకి పిల్ల అని మురుసుకుంటూ చెప్పారు. సీత, కాసేపు రెస్ట్ తీసుకో తల్లి, సాయంత్రం అందరం గుడికి వెళ్దాం అని చెప్పారు విశ్వనాథం గారు. సరే అని సీత పైకి వెళ్తుంటే మనసులో ఉన్న ప్రశ్నలకి సమాధానాలు అడగటానికి సీతతో కలిసి వెళ్లారు పద్మగారు. ఏంటత్తా, ఏమైనా మాట్లాడాలా అని అడిగింది సీత తలుపు మూసేస్తున్న పద్మగారి వైపు చూసి. ఏం లేదే సీత, ఊరికే నీతో కాసేపు ఉండాలి అనిపించి వచ్చాను అంటూ సీత పక్కన కూర్చున్నారు ఆవిడ. పద్మగారి ఒడిలో తల పెట్టుకుని పడుకుంది సీత. సీత తల సవరతీస్తూ ఉన్నారు పద్మగారు. సీత, అక్కడంతా బావుందా అని అడిగారు ఆవిడ. హా అత్త, అందరూ బావున్నారు. అత్తమ్మ నిన్ను అడిగానని చెప్పమన్నారు అని చెప్పింది సీత. కౌసల్య అభిమానం అదంతా అని అంటూ పెద్దమ్మగారు వస్తానన్నారా అని అడిగారు. హా, 2 రోజుల్లో వస్తాము అన్నారు అంటూ రామ్ 2 రోజుల వరకు రారు అని గుర్తొచ్చి ముఖం ముభావంగా పెట్టింది సీత. సీత ముఖం డల్లవటం చూసి, రామ్ నువ్వు బాగానే ఉంటున్నారా అని అడిగారు. పద్మగారి మనసు తెలిసి లేచి కూర్చొని ఆవిడ భుజం మీద తలపెట్టి, నువ్వు చెప్పినట్టు ఆయన చాలా మంచివారత్తా, నన్ను నన్నుగా ప్రేమిస్తారు, నా నుండి సంతోషం ప్రేమ తప్ప ఇంకేమీ ఆశించరు అని చెప్పింది సీత రామ్ని తలుచుకొని. ఆ మాటకి కాస్త తేలికపడి, అక్కడందరూ నిన్ను బాగా చూసుకుంటారు అని నాకు తెలుసు సీత, కానీ నీ మాటల్లో వింటే నువ్వెలా ఉన్నావు అనే భయం మాకుండదు కదా అన్నారు ఆవిడ.
ఆవిడ మెడ చుట్టూ చేతులు వేసి, నా గురించి మీకు భయం బెంగ అవసరం లేదత్తా. నా రాముడుండగా నాకు ఏమీ కాదు. ఏ కష్టమూ ఇకపై నా దరి చేరదు. నేను అక్కడున్న ఎన్ని రోజుల్లో ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు ఎవరు. బాధపడిన సందర్భం ఒక్కటి కూడా లేదు. రామ్ పక్కనుంటే నాకు అసలు కన్నీరు కూడా రావత్తా అని చెప్తుంటే సీత కంటి చివర దాగిన నీటి చుక్క పద్మగారి భుజానికి వెచ్చగా తగిలింది. అది బాధ వల్ల కాదు, బెంగ వల్ల అని ఆవిడికి తెలియని విషయం కాదు. సీత తలనిమిరి, మరి మీరు సఖ్యంగానే ఉంటున్నారా అని అడిగారు. ఆ మాటకి టక్కున కళ్ళు తెరిచి లేచి కూర్చుంది సీత. పద్మగారు సీతను చూసి, చెప్పవే, మీరు అన్యోన్యంగా ఉంటున్నారా అని మళ్ళీ అడిగారు. ఆ మాటకి సీత సిగ్గుపడి పద్మగారి మెడలో తలదూర్చేసి, అత్తా అది అంటూ సాగదీసింది. సీత ప్రవర్తన కాస్త తేడాగా ఉండి, అసలు మీరు ఒక్కసారి కూడా కలవలేదా అని అడిగారు ఆరాగా. ఆవిడ మెడలో తల దాచేసిన సీత అలాగే ఉండి లేదు అని చెప్పింది. సీత భుజాలు పట్టుకొని దూరం జరిపి ఎందుకు అని అయోమయంగా అడిగారు. ఆయన ముందు నా మనసు కావాలి అనుకున్నారత్తా, శరీరం కాదు అని ఖచ్చితంగా చెప్పింది సీత. ఆ మాటతో మనసులో అనుమానాలు తీరిపోయి, నీ రాముడు నిజంగానే రాముడే అని సీతకి చెప్పి నుదుట ముద్దు పెట్టి, భర్త ప్రేమని మాటల్లో చెప్తే భార్య వారసునిచ్చి చెప్తుంది సీత. రామ్ ఎంతో ఓపికగా ఉన్నా కుటుంబాన్ని పెంచే బాధ్యత నీ మీదే ఉంటుంది. మీ ప్రేమ గుర్తుగా వచ్చే సంతానం మీ బంధాన్ని ఇంకా దృఢంగా చేస్తుంది. నీ భర్తకి ఆ ఆనందాన్ని నువ్వే ఇవ్వాలి. ఇది డబ్బులు ఖర్చు చేస్తే వచ్చేది కాదు సీత. డబ్బు పెట్టి సుఖాన్ని కొనగలరు కానీ సంతోషాన్ని కాదు. అర్థం చేసుకొని నీ భర్తకి దగ్గరవ్వు అని చెప్పారు ఆవిడ. ఆవిడ మాటలు సీత మీద మంత్రంలా పనిచేశాయి. సీత బుగ్గలు ఎరుపెక్కాయి. అది చూసిన పద్మగారు నవ్వుతూ, నేను మళ్ళీ ముహూర్తం పెట్టిస్తాను, వస్తున్నాడు కదా రామ్, రానివ్వు అని చెప్పి గుడికి వెళ్దాం, రెడీ అవ్వు అని చెప్తూ బయటికి వెళ్ళారు. ఆవిడ మాటలు మననం చేసుకుంటూ బెడ్ మీద కూర్చొని వెనక్కి వాలింది సీత కళ్ళు మూసుకుని. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.